ఏ ఎంతనం కొడతావు? మనుషులను చంపుతావా? నెల నుంచో టార్చర్ పోసుకుంటున్నావు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైందే? ఏ నిన్నలేదే, సూర్యనన్నా. అయ్యో, మీ అమ్మతోటి చెప్పి కొట్టిపియకే, మీ అమ్మతోటి చెప్పి కొట్టిపియకే. ఈ పోరినేంది కొట్టినట్టు ఏడుతుంది.
ఎండాకాలం మనసు ఒక గొడుగుల చోటడిగింది.
ఎటు పోతున్నావు అక్క?
ఇంటికి పోతున్నా.
అగో ఏందక్క గట్ల కసిరించుకున్నట్టు మాట్లాడుతున్నావేంది?
ఈ ఎండ చల్లగుండా కొట్టి కొట్టి చంపుతుంది, ఏదో పగబట్టినట్టే చేస్తుంది.
ఏ ఊకో అక్క, ఎండలు చల్లగా ఉంటే గింత వేడి ఎందుకు వస్తుంది? అమ్మో, ఎండ మీద కోపం నా మీద ఇష్టట్టుంది. గదే అక్క, ఎండ చల్లబడితే కొద్దిగా మంచిగా ఉంటుండే, అంత వేడిగా ఉన్నది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అగో అగో, ఓళ్ళకు కొట్టని ఎండ ఏమిక కొడుతుంది ఏంది? ఎండకి ఎర్లేసినట్టే ఉంది.
నీకు ఎండలో తిరిగి తిరిగి బాబ్జీ భయ్య బ్యాలెన్స్ బాగా తప్పింది.
అమ్మో, కరిచినట్టే ఉంది.
No, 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 no.
Cooler పెద్దగా ఉండుట్లు ఇడిచిపెడుతున్నా కానీ కూలర్ చిన్నగా ఉన్నట్టుంటే కొంగు గట్టేసుకొని ఎక్కడికంటే అక్కడ గుంజుకుపోదుంటి.
Acho chango eh.
గాలి పత్తలేదేంది?
సల్ల సల్లగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది.
ఏ ఏ, ఏంటిదే? నాకు ఉక్కపోతుంది, గాడి పత్తలేదు, పక్కకు జరుగు.
ఆగత్తమ్మా, పని చేసి చేసి అలసిపోయినా, కొద్దిగా గాలాడని.
అబ్బా, ఏం పని చేసినావమ్మా? బట్టలు మడత పెట్టి ఇంట్లో పెట్టినావు, గదానికి అలసిపోయినావా?
అయ్యో ఏందత్తమ్మా గట్లంటున్నావు, అది పని కాదా? ఈ ఎండాకాలంలో బుక్కెడు నీళ్ళు తాగినా అలసిపోతాం.
ఆ? నీళ్ళు తాగితే అలసిపోవుడేందే?
అదంతే అత్తమ్మా, ఇది ఎండాకాలం కదా. అబ్బా ప్లీజ్ అత్తమ్మా, కొంచెం సేపే, కొంచెం కొంచెం ప్లీజ్.
అరే అరే వాన జడివాన, అందాల నవ్వులే పూలవాన.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏమైందత్తమ్మా, వాన పాట పాడుతున్నావు, వాన గిట్ల పడుతుందా?
అబ్బా, ఈ ఎండల ఆనబడే అదృష్టం కూడానా? ఏమన్నా అయితే దెబ్బకు దేవుడు గుర్తుకొచ్చినట్టు నాకు ఈ ఎండ గుర్తుకొస్తుంది.
అవునా, కొద్దిగా గట్టిగా పాడత్తమ్మా, డాన్స్ చేస్తా డాన్స్ చేస్తా.
నేను ఎండలో ఏడ్చుకుంటా కూర్చుంటే నువ్వు నా పాట మీద కూలర్ కదా డ్యాన్స్ చేస్తావా? నువ్వు నా మీద ప్రేమ లేవే. ఇక నా వల్ల కాదు. జరిగే అత్తున్నా. అబ్బా,
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అయ్యో అత్తమ్మ,
నీ గూడు చెదిరింది,
నా గాచరం మంచి లేక ఇప్పుడే కరెంటు పోవన్నా.
నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా.
అయ్యో పాపం అత్తమ్మ.
అబ్బా, ఇంత చెమటలు పోతున్నాయింది.
ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
రోడ్డు పంట అట్లా ఉరుకుతా, గాలి పన్ను వత్తది.
అత్తమ్మ కరెంట్ వచ్చింది.
No, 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 no.
ఏందక్క కట్లుతున్నావు?
రన్నింగ్ పోటీ కురుకుతున్నా.
ఈ వయసులో రన్నింగ్ పోట, అది ఎండల.
అమ్మా, మొత్తం నానిపోయినరా బాబు.
మమ్మీ క్యా హువా, కైకు రన్నింగ్ కర్తా?
ఏ తెలుగు రాదురా, నీ మోకానికి హిందే రాదు, ఇంక హిందీలో మాట్లాడుతున్నావా?
ఏమైంది, ఎందుకు అట్లా ఉరుకుతున్నావు?
ఉరుకు రోగం వచ్చింది, ఉరుకు రోగం వచ్చింది.
వావు మమ్మీ, ఇది కొత్త రోగం, ఫస్ట్ నీకే వచ్చింది. నువ్వు ఎంత అదృష్టరాలివి పో.
అంటే నాకు రోగం వస్తే నీకు ఆనందమారా? ఎప్పుడు కావాలని చూస్తున్నావా?
మ్మ్హ్మ్.
ఇప్పుడు నువ్వు నాకు చెడు కోరిన దానికి నీకు శిక్ష ఎత్తున్నా.
ఆ? నేనేం కోరలే, నువ్వు అన్నావని అన్నా అంతే.
అన్నావు, నువ్వే అన్నావు. ఇప్పుడు నీకు శిక్ష ఎత్తున్నా, నువ్వు చెయ్యి.
నేను చెయ్యా.
చెయ్యవా?
చెయ్యా.
చెయ్యవా? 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 చెయ్యవా?
చేత్తా.
ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
అరే గట్టి గోపురా.
ఆ, ఊపుతున్నా ఊపుతున్నా. నీ అవ్వ నీ నిన్ను గెలికి తప్పి చేసిన పో.
జాను, కరెంట్ వచ్చిందానే? అబ్బా, ఎంత హాయిగా పడుకున్నావే. అరే నువ్వోరా.
ఏమైందని అడిగినందుకు నన్ను ఇంత గోస కోసుకుంటావా? ఈ ఎండాకాలం అయిపోదాకా నీ కంటికి కనబడపో.
ఏ పోరా.
అబ్బా, ఏమైంది ఉడకబోతుంది? ఆ? అబ్బా, ఎంత ప్లాన్ చేసినావు అత్తమ్మ. నేనేమన్నా నీకంటే తక్కువనా?
మళ్ళా కరెంటు పోయింది అయ్యింది. ఏయ్ ఏమైందే నాకడ్డంగా వండుకున్నావు?
నువ్వు కూడా నాకు అడ్డంగా పడుకోలేవా అత్తమ్మ? నువ్వు ఎత్తే న్యాయం, నేను చెత్తే అన్యాయమా అత్తమ్మ?
అంటే నువ్వు నేను ఒకటే నానే?
హే కాదత్తమ్మ, మీరు నాకు దేవత లాంటి వారు, కానీ ఎండాకాలం కాదు, కానీ ఎండాకాలం కాదు. మీరు నాకు దేవత లాంటి వారు, కానీ ఎండాకాలం కాదు.
ఏంటిదే?
అదే అత్తమ్మ, ఎండ అందరికీ సమానమే, అందరికీ సమానమే కొడుతుంది అంటున్నా.
సరేగా లేవు.
నేను లెవ్వా అత్తమ్మ, నాకు గాల్పు కావాలా.
లేవ్వే.
నేను లెవ్వా.
లేవ్వవా?
కరెంటు పోయిందా? ఉన్నది. మరేమైంది?
కరెంట్ ఉండంగా ఎందుకు బంద్ అయింది? అత్తమ్మ, వైరు తెగిపోయింది.
తెగొట్టిరా వైర్ తెగొట్టిర్రా? ఉన్నకాడ ఉండరా మీరు? అంత చిన్నపిల్లలకే ఎత్తారేంది? ఉన్నొక్క కూలర్ను నాశనం చేసిర్రు.
ఆ, నేను కాదు.
మంచిగా చెప్పిన, సిలికగా చెప్పినట్టు చెప్పిన. అదే ఇంకో కూలర్ తెమ్మంటే తెచ్చినావా?
ఎందుకు? నెత్తిలో పెట్టుకొని తినడానిక? ఇంటికి ఇంటికి ఇంకా ఫ్యాన్లు ఉన్నాయి, ఒక్క కూలర్ ఉంది, దాన్ని ఎలా తీసుకోవడం తెలియదు కానీ మనిషికి ఒక్క కూలర్ కావాలంటే మనిషికి ఒక్క కూలర్. అరే
అంత ఇదే చేసింది.
నేనేం చేయలే. అబ్బా అత్తమ్మ, ఇప్పుడు ఎట్లా? ఉన్నది వాయే, ఉంచుకున్నది వాయే.
ఆ, ఒక ఐడియా. అబ్బా, చల్లగా అబ్బా, ఎంత సూపర్. నేను రోజు చెప్తా.
అబ్బా అత్తమ్మ, రోజు చేస్తే జ్వరం వస్తుంది.
జ్వరం వచ్చినా మంచిదే, జ్వరం వచ్చి మంచం మీద వన్నా మంచిదే, కానీ నేను రోజు ఇట్లా చెప్తా.
మీరు వీక్లీ 2 వీడియోస్ పెట్టండి అని అన్నారని చెప్పి మేము ఈ ఎండకైనా కానీ 2 వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం. మీరు మాకు ఇంకా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఈ ఎండకైనా సరే మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ అంటే ఏం లేదు, లైక్ కొట్టండి, జర వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, మంచి కామెంట్తో ముందుండండి. అంటే మీరు సలహా వేయండి, ఏమన్నా వీడియోలో తప్పుంటే సలహా వేయండి, కానీ లేకుండానే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి please. Okay, thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.